నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో నూట పదమూడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఒక కోటి పదమూడు లక్షల రూపాయలకు చెక్కుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ కృష్ణయ్య, ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి, కతలన్న కాంగ్రెస్ మండల అధ్యక్షులు నరేందర్ రెడ్డి, సింగిల్ విండో డైరెక్టర్లు సురేందర్ రెడ్డి, ఉమామహేశ్వర్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షులు వెంకటేష్, జీజీ ఫాగులు ప్రతాప్ రెడ్డి, గ్రామ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, ఖాజా ప్రతాప్, శేఖర్, అశోక్, మాజీ కోఆప్షన్ సభ్యులు ఎండి మొహమ్మద్ జాహిర్, జహంగీర్, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జిఎంఆర్ అన్నగారికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే మండల తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి.
ఇది ఒక్కరోజు ఈరోజు మన మండలంలో కోటి పదమూడు లక్షల రూపాయలు ఈ చెక్కుల రూపకంగా ఈరోజు ప్రభుత్వం మీకు ఇస్తా ఇవ్వబో ఇస్తా ఉంది. అంటే ఒకసారి ఆలోచన చేయండి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మేము శాయశక్తుల కష్టపడతా ఉన్నాం, శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వాళ్ళకు అవకాశాలు కల్పించాలి, వాళ్ళకు సొంత కాళ్ళ మీద నిలబడేటట్లు, వాళ్ళు ఆర్థికంగా ఎదిగేటట్లు మహిళా సంఘాలను కూడా ప్రోత్సహించాలి, మహిళా సంఘాలకు రుణాలు ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. తప్పకుండా మీ మహిళలను ఆదుకునే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి
పులి భారతి,
ఇక్కడ చూడమ్మా.
బోయ లక్ష్మి, యాంకే గోవిందమ్మ.
ఓకే.
పల్లమరి గ్రామస్తులు, పల్లమరి నాయకులు.
జిఎంఆర్ నాయకత్వం, జిఎంఆర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
సహాయ సహకారాలు అందిస్తుందో ఆ సాయం కూడా తొందరలో అందాలనే ఆలోచనతోన ఈరోజు ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను చింతకుంటల చింతకుంట మండలానికి సంబంధించి ఈ మండల హెడ్ క్వార్టర్లో నేను ఎమ్మెల్యే అంటే ఎనిమిది నెలల కాలంలో ఇది మూడోసారి. ఈరోజు దాదాపు నూట పదమూడు చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. కోటి పదమూడు లక్షల రూపాయలని ఈరోజు ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు కూడా అందజేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అదే కాకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా రైతులకు ఏదైతే మేము మాట ఇచ్చినామో రుణమాఫీ విషయంలో పూర్తి స్థాయిలో ఈరోజు మాట నిలబెట్టుకున్నామని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఎందుకంటే రెండు లక్షల లోపు రుణాలున్న మాఫీ మా రుణాలన్నీ కూడా ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు మాఫీ చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి మా కురుమూర్తి స్వామి సాక్షిగా ఆ రోజు కొత్తకోటకు వచ్చిన రోజు చెప్పిండు. చెప్పిన మాట నిలబెట్టుకున్న ఘనత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. కొందరివి కొందరు మైనర్ల పోయిన ప్రభుత్వంలో కొందరు మైనర్లకు కూడా లోన్లు ఇచ్చినవి అవి అవి ఆగిపోయినాయి. కొందరు అంటే ఏదైతే కట్ ఆఫ్ డేట్ కంటే ముందున్న వాళ్ళు కూడా కొందరు ఉన్నారు, వాళ్ళకి అది లోన్లు రాలేదని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఎందుకంటే మనం ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నాం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండవ తారీఖు లోపున్న రెండు లక్షల లోపున్న రుణాలను కూడా మాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాట ఇచ్చిన విధంగా ఈరోజు మేము మాట నిలబెట్టుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆధార్ కార్డు కొన్ని తప్పులు నెంబర్లు యాడ్ కావడం వల్ల సిస్టంలో ఎంట్రీ కావడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరి కూడా కాని వ్యక్తులకు కూడా ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పేసి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి కొందరు పని పని లేని వ్యక్తులు పబ్లిసిటీ కోసము ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు, రైతులకు రుణమాఫీ చేయలే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి. గత పాలకులు వాళ్ళ హయాంలో పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఎనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ పేరు మీద రైతులకు మోసం చేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు అడ్డం వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు, రైతులకు రుణాలు మాఫీ ఎక్కడైనా అని చెప్పేసి. నేను ఈరోజు హరీష్ రావు, కేటీఆర్ లాంటి పనికి అంటే పని లేని వ్యక్తులను నేను అడుగుతా ఉన్నా, నా నియోజకవర్గానికి రండి, నేను రైతుల దగ్గరికి తీసుకుపోయి రైతులతోన చెప్పించి వాళ్ళతోనే మీకు బుద్ధి చెప్పిస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను సవాలు విసురుతా ఉన్నా. రైతులు ఎవరు కూడా ఇబ్బందులు పడతలేరు. రైతులకు ఇబ్బందులు లేకుండా మేము బ్యాంకులకి వెళ్ళి కూడా చెప్తా ఉన్నాం. నేను ఒకటే బ్యాంక్ అధికారులను కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే తొందరనే పరిష్కారం చేసి రైతులకు ఎవరైతే రైతులకు రుణమాఫీ కాలేదో వాళ్ళకు కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు బ్యాంకర్స్ను కోరడం జరిగింది. ఎక్కడెక్కడ సమస్యలు ఉంటాయో నేను రైతులను కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ టీఆర్ఎస్ వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మకండి. వాళ్ళ మోసాలు ఇప్పటికే చాలా చాలా మోసాలు మనం చూసినాం. ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ దొరికితే అక్కడ పందికొక్కులాగా అడ్డగోలుగా దోసుకొని రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేసిపోయిన వ్యక్తులు ఈరోజు వచ్చేసి ఏదో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా నేను కేటీఆర్ గురించి, నీ ఒక చెత్త గురించి చెత్తగాడిలాగా మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు ఒక చెత్త అంటే నువ్వు చెత్త మాటలు మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి నేను ఒక చెత్త కిందనే మేము లెక్కేస్తా ఉన్నాం. కాబట్టి నువ్వేదో పగటి కలలు అంటా ఉన్నావు, ఏదో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, వచ్చినాక మేము పెట్టిన విగ్రహాలు తీస్తాము, అవి చేస్తాం ఇవి చేస్తామని పగటి కలలు అంటా ఉన్నాం. మీ కలలో కూడా మీరు అధికారంలోకి రారు. ఇంకా మిమ్మల్ని ప్రజలు ఎప్పుడో విస్మరించిర్రు. ఇంకా ప్రజలు మిమ్మల్ని దగ్గర కూడా రానిచ్చే పరిస్థితులు లేవు. ఎందుకంటే మీరు చేస్తున్న ఆడుతున్న డ్రామాలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రజాప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదరణ ఆదరణ ప్రజలు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇరవై సంవత్సరాల అధికారంలో ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి రైతులకు నేను ఒకటే విజ్ఞప్తి, ఎక్కడన్నా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా మేము ఏవో దగ్గర అగ్రికల్చర్ ఆఫీస్లో ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. సో ఆయన దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి. ఆయన కంప్లైంట్ అన్ని తీసుకొని పై ఆఫీస్కి పంపిస్తారు. అవి ఉంటే అవి అన్ని కూడా తక్షణమే పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక చిన్న విషయము, చాలా మంది రెండు లక్షల పైన ఉన్న వాళ్ళందరూ కూడా మాకు మాకు మాఫీ కాలేదని చెప్తా ఉన్నారు. మేము ఒకటే విజ్ఞప్తి వాళ్ళందరూ కూడా, సిస్టంలో ఒకటి మనం ఒక రూల్ పెట్టుకున్నాం, రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని. రెండు లక్షల ఒక్క వెయ్యి ఉన్నా కూడా సిస్టమ్ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయదు. మీరు రెండు లక్షల ఒక్క వెయ్యి ఉన్న వాళ్ళు కూడా ఆ లిస్ట్లోకి, రుణమాఫీ లిస్ట్లోకి రారు. కాబట్టి మీరు ఒకటే ఆ పైన రెండు లక్షల పైన ఏమైనా అమౌంట్ ఉంటే అది బ్యాంకు కట్టుకుంటే మీరు ఆ రెండు లక్షల లోపున్న రుణాల